Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. రహస్య రాకడ నిజమా అనే విషయం మనం గమనిస్తూ ఉన్నాం. ఇదివరకు మూడు భాగాలు గమనించాం. ఈ మూడవ భాగంలో మనం ఏం గమనించాము అని అంటే ఒకసారి జ్ఞాపకం చేసుకొని నాలుగో భాగానికి వెళ్దాం. క్రీస్తు విరోధి రహస్య రాకడ తర్వాత బయలుపడతాడా అనే విషయాన్ని మనం మూడవ భాగంలో గమనించాం. ఇప్పుడు ఈ నాలుగవ భాగంలో పరిశుద్ధాత్మ భూమి మీద నుండి తీసివేయబడతాడు అని బోధిస్తున్నారు. ఇది నిజమా అని పరిశుద్ధ గ్రంథ వాక్యాన్ని బట్టి మనము తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. దానికి వారు తీసుకునే వాక్యము 2 దశలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వాక్యం. కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని వానిని అడ్డగించినది ఏదో అది మీరెరుగుదురు. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది. కానీ ఇదివరకు అడ్డగించుచున్న వాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును. ఆమేన్. గమనించండి ఇక్కడ వాక్యాన్ని. వానిని అడ్డగించినది ఏదో అది మీరెరుగుదురు. 7వ వాక్యంలో గమనిస్తే ఇదివరకు అడ్డగించుచున్న వాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును. గమనించండి ఇక్కడ అడ్డగించువాడు అనే పదాన్ని తీసుకొని ఈ అడ్డగించు వాడు పరిశుద్ధాత్మ అని ఈరోజు లోకానికి పరిచయం చేస్తున్న అబద్ధమైన బోధకులు. మొట్టమొదటికి పదాన్ని ఒకసారి గమనించండి. అడ్డగించుచున్న వాడు, ఇది పరిశుద్ధాత్మ అని ఈరోజు బోధకులు చెబుతున్నారు. కానీ ఈ లెటర్ రాసిన పౌలు గారు పరిశుద్ధాత్మనే అడ్డగించుచున్న వాడు అని రెస్పెక్ట్ లేకుండా, గౌరవం లేకుండా రాసి ఉంటారా అని ఒక్కసారి నిదానముగా మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. సో ఇప్పుడు ఇది పరిశుద్ధాత్మే అని ఒకవేళ అనుకున్నట్లయితే కూడా అబద్ధ బోధకులు చెప్పినట్లుగా ఇది పరిశుద్ధాత్మ భూమి మీద నుండి తీసివేయబడుట ఇది నిజమా అని ఒకసారి వాక్యములు గమనిద్దాం. వాక్యము భూమి నుంచి పరిశుద్ధాత్మ తీసివేయబడుతుందని వాక్యం చెబుతుందా, లేక లేఖనము ఏమని చెబుతుంది అని గమనించడానికి వాక్యాన్ని గమనిద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వాక్యం. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకనుగ్రహించును. ఆమేన్. గమనించండి వాక్యాన్ని. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ అనే మాట గమనించండి. ఎంతవరకు భూమిపైన తన బిడ్డలు పరిశుద్ధులు ఉంటారో అంతవరకు కూడా ఆదరణకర్త మనతో ఉంటారు అనే వాక్యం చెబుతుంది. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వాక్యాన్ని మీరు గమనించినట్లయితే కూడా ఇదే మాట అక్కడ రాయబడి ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వాక్యం, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఆమేన్. గమనించండి వాక్యాన్ని. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. విమోచన దినం ఎప్పుడు? ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ. అప్పుడు మనకి విమోచన కలుగుతుంది. అప్పుడు యుగయుగములు దేవుడితో మనం ఉంటాం అనే వాక్యము విమోచన దినము వరకు అనే వాక్యం చెబుతుంది. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వాక్యములో కూడా అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును అనే వాక్యము రాయబడి ఉంటుంది. అంతము వరకు, ఎప్పటి అంతం వరకు? ఈ యుగము అంతము వరకు, అంటే యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు మనకి సహాయకుడుగా, ఆదరణకర్తగా దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ మనకి సహాయము చేస్తుంటాడు అని వాక్యాలు ఖచ్చితపరుస్తుంది. 4 వాక్యాలు గమనించాం. 4 వాక్యాలు సాక్ష్యం ఇస్తుంది పరిశుద్ధాత్మ ఆదరణకర్త విమోచన దినము వరకు లేక అంతము వరకు మనకి సహాయకుడిగా ఉండాడని వాక్యం ఖచ్చితపరుస్తుంది. ఏదైతే 2 దేశాలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో అడ్డగించుచున్నవాడు అనే మాటని తీసుకుని పరిశుద్ధాత్మ అని చెబుతున్నారో 100కి 100% ఇది పరిశుద్ధాత్మ కాదు. ఎందుకంటే భూమి నుంచి పరిశుద్ధాత్మ తీసివేయబడదు అనేది మనము స్పష్టంగా వాక్యానుసారంగా ఇది వరకు 4 వాక్యాలు గమనించాం. మరి ఇప్పుడు ఇది పరిశుద్ధాత్మ కాకపోతే మరి అడ్డగించింది మరి ఇంకెవరు? క్రీస్తు విరోధి రోమా సామ్రాజ్యంలో నుండి వస్తాడు అనేది పౌలు గారు బహు బలముగా దేవుని ఆత్మ చేత తెలుసుకున్నవాడు అనేది మొట్టమొదటిగా మనం బాగా తెలుసుకోవాలి. ఎలా దీన్ని మనం అర్థం చేసుకోవాలంటే దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 7-8 వాక్యాలు గమనిద్దాం. పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడును. అది తనకు ముందు నుండిన ఇతర జంతువులకు భిన్నమైనది. అది మహాబలం మహత్యములు గలది. దానికి పెద్ద ఇనుప దండములను 10 కొమ్ములు ఉండెను. అది సమస్తమును భక్షించుచు తుత్తునీలుగా చేయుచు మిగిలిన దానిని కాళ్ళ క్రింద అనగద్రొక్కుచుండెను. ఆమేన్. ఇక్కడ మనం గమనించినట్లయితే నాలుగవ జంతువు ఒకటి కనబడెను అని వాక్యము రాయబడి ఉంది. ఈ నాలుగవ జంతువు అంటే దాని అర్థం ఏంటి అని మనం వాక్యములు గమనిద్దాం. దానియేలు 7వ అధ్యాయం 23వ వాక్యాన్ని గమనిద్దాం. నేను అడిగిన దానికి ఆ పరిచారకుడు ఇలాగో చెప్పెను, ఆ నాలుగవ జంతువు లోకములో తక్కిన ఆ మూడు రాజ్యములకు భిన్నమగు నాలుగవ రాజ్యమును సూచించుచున్నది. అది సమస్తమును అణగద్రొక్కుచు పగలగొట్టుచు లోకమంతా భక్షించును. ఆమేన్. గమనించండి, ఇక్కడ నాలుగవ జంతువు ఒకటి అంటే ఆ జంతువు అంటే దాని అర్థం ఏమరా అంటే 23వ వాక్యం చెబుతుంది, ఆ నాలుగవ జంతువు లోకములో తక్కిన ఆ మూడు రాజ్యములకు భిన్నమగు నాలుగవ రాజ్యమును సూచించుచున్నది. జంతువు అంటే రాజ్యము అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఇదే దానియేలు 7:8 వాక్యాన్ని మనం గమనించినట్లయితే, నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను, దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో మూడు పెరికివేయబడినవి. ఈ కొమ్మునకు మానవుల కన్నుల వంటి కన్నులను, గర్వముగా మాటలాడు నోరు ఉండెను. ఆమేన్. ఇక్కడ గమనించండి, నేను ఈ కొమ్ములలో కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్య లేచెను. ఇక్కడ కొమ్ము అని వాక్యం రాయబడింది. దీని అర్థం ఏంటి అని మనం గమనించినట్లయితే దానియేలు 7వ అధ్యాయం 24వ వాక్యం, ఆ 10 కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబోవు 10 మంది రాజులను సూచించుచున్నవి. కడపట ముందుగా ఉన్న రాజునకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రొయ్యను. ఆమేన్. ఈ వాక్యాన్ని గమనించండి. కొమ్ము అంటే దాని అర్థము రాజ్యములో నుండి పుట్టబో 10 మంది రాజులను సూచిస్తుంది అని వాక్యం చెబుతుంది. ఇదివరకే మనం 7వ వాక్యానికి అర్థము 23వ వాక్యములోను, ఇప్పుడు 8వ వాక్యానికి అర్థము 24వ వాక్యంలోను వాక్యం గమనించాం. జంతువు అంటే రాజ్యమని, కొమ్ము అంటే రాజు అని దాని అర్థం. ఎందుకు? దానియేలు గ్రంథం 7వ అధ్యాయములో 7వ వాక్యములో జంతువు అని చెప్పి దాని అర్థాన్ని ఎత్తుకొని వచ్చి 23వ వాక్యంలో దేవుడు రాయిస్తున్నాడు. అదేవిధంగా 8వ వాక్యములో కొమ్ము అని చెప్పి దాని అర్థము 24వ వాక్యం చెబుతున్నాడు. ఎందుకు ఇక్కడే రాయలేదు అని మనం గమనించినట్లయితే వాక్యము అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం రాయబడి ఉంటుంది. దాన్ని మనము వెతికితేనే సత్యం మనకు అర్థమవుతుంది. అదే విధంగానే అడ్డగించువాడు సీసర్ రాజా అనేది స్పష్టంగా పౌలు గారికి తెలుసు. అంటే ఆ రాజ్యములో అప్పుడు ఉన్నదే సీసర్ రాజా. అంటే రోమా సామ్రాజ్యములో నుంచి క్రీస్త విరోధైన పోపు రావాలి, వాణ్ణి అడ్డగిస్తున్నది అప్పుడు ప్రస్తుత కాలానికి సీసర్ రాజా.
దాన్నే మనం అర్థం చేసుకుంటున్నాం ఇక్కడ. నేను ఈ కొమ్ములలో కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను అంటున్నాడు. చిన్న కొమ్ము అంటే చిన్న రాజ్యము అని అర్థం. రోమా సామ్రాజ్యంలో అంత మాత్రము కాకుండా ఈ చిన్న కొమ్ము అనేవాడు పరిశుద్ధులతో యుద్ధము చేస్తాడు అనేసి దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 25వ వాక్యాన్ని మీరు గమనించినట్లయితే, ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగగొట్టును అని వాక్యం చెబుతుంది. ఆ రాజ్యంలో ఉన్న ఒక చిన్న కొమ్ము, ఒక చిన్న రాజు, వాడు అప్పుడే మొలుస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే సీసర్ రాజా తొలగిపోయాడో ఆ తర్వాత క్రీస్త విరోధి పోపు వాటికన్ సిటీలో నుంచి వచ్చి రాజ్యాన్ని పరిపాలిస్తాడు అనేది స్పష్టంగా పౌలు గారికి కానీ లేక దెసలోనికలో ఉన్న పరిశుద్ధులకు కానీ స్పష్టంగా ఎరిగిన విషయమే. అయితే మనకు డౌట్ రావచ్చు, డైరెక్ట్గా అక్కడ సీసర్ రాజా అని రాసేసి ఉండొచ్చు కదా బ్రదర్ అని మనకు ఒకవేళ డౌట్ రావచ్చు. ఒకవేళ పౌలు గారు అదే చేసినట్లయితే అక్కడ సీసర్ రాజా లేక వారి సేనాధిపతులు చూసినట్లయితే ఖచ్చితంగా దెసలోనిలో ఉన్న పరిశుద్ధులకి హింస ఉంటుంది, పౌలు గారిని కూడా హింసించడానికి సాధ్యమవుతుంది. అందుకే 6వ వాక్యం మనం గమనించినట్లయితే, అడ్డగించుచున్నది ఏదో అది మీరెరుగుదురు అంటున్నాడు. గమనించండి వాక్యాన్ని, మీరు ఎరుగుదురు అంటున్నాడు. క్రిస్త విరోధి ఇప్పటి వరకు బయలుపడలాదు, ఇక పైన వస్తాడు అని చెప్పేది దొంగ బోధ అనేది ఈ వాక్యమే ఖచ్చితపరుస్తుంది. కానీ క్రిస్త విరోధి ఎవరు అనేది అప్పటిలో ఉన్న దేశంలో ఉన్న పరిశుద్ధులకు కానీ లేక యోహానుకు కానీ లేక పౌలు గారికి కానీ లేక పేతురు కానీ అపోస్తులు ఎవరికి కూడా లేక అప్పుడున్న పరిశుద్ధులందరికీ కూడా తెలుసు, క్రిస్త విరోధి పోపే, రోమన్ క్యాథలిక్ శిరస్సుగా తలగా ఉండి దాన్ని పరిపాలన చేస్తున్న పోపే క్రిస్త విరోధి అనేది అప్పటిలో ఉన్న అందరికీ కూడా తెలిసిన విషయం. అయితే పోపు అంటే వాడు చనిపోతాడు, పోపు అనేది టైటిల్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కానీ ఆ సీట్లో ఎవరైతే వచ్చి కూర్చుంటారో ఆ వ్యక్తిని చూపించేదే క్రిస్త విరోధి. పోపు అనేది టైటిల్, సరేనా? వాడు చనిపోతాడు, అయితే ఆ సీట్లకు మరొకడు వస్తాడు, వాడు కూడా ముందు ఉన్నవాడు ఏదైతే చేశాడో అదే కార్యాలను వీడు కూడా చేస్తాడు. అంటే ఒక్క పోపు చేసిందే మరో పోపు కూడా చేస్తాడు. అది మనము స్పష్టంగా గమనించుకోవాలి. కనుక ఇదివరకు మనం గమనించిన జీవము కలిగిన వాక్యాలు ఏం చెబుతుందంటే, అడ్డగించువాడు ఒక రాజు, ఒక మనిషి, వాడి పేరు సీసర్ రాజా, అంతేకాని ఇది పరిశుద్ధాత్మ కాదు అనేది లేఖన ఆధారముగా మనం గమనించాం. ఇంత తేట తెలివిగా ఉన్న వాక్యాల్ని ఈరోజు అర్థము చేసుకోకుండా వారికి బోధించింది, వారు బైబిల్ స్టడీలో నేర్చుకునింది ఈరోజు మనుషులకు చెబుతున్నారే కానీ పరిశుద్ధ గ్రంథములో ఉండే సత్యాలు కానీ లేక రహస్యాలు కానీ బయలుపరచబడలేక వారు ఇంకా గుడ్డితనముగానే వాక్యాలను బోధిస్తున్నారు. ఇటువంటి అబద్ధమైన బోధల నుంచి బయట రావడానికి, మీ ఆత్మలు కాపాడుకోవడానికి మీరు ప్రయత్నించాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఎవరెవరి ఆత్మలకి వారే ఉత్తరవాదులు అనేది స్పష్టంగా గమనించండి. సో 2 దేశాలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వాక్యాలు మనం గమనించింది, అడ్డగించువాడు అనేది పరిశుద్ధాత్మ కాదు, అడ్డగించేది ఒక రాజు, సీసర్ రాజా అని మనం గమనించాం. క్రీస్తు విరోధి ఒక ముస్లిమో లేక హైందవ సహోదరులు సువార్త ప్రకటించి అడ్డుకొస్తున్నారు, వీడు క్రీస్తు విరోధి కానే కాదండి. మరోసారి చెప్తున్నా, క్రీస్త విరోధి ముస్లిం కంట్రీ నుంచి రాడు. క్రీస్త విరోధి రోమా సామ్రాజ్యంలోని ఆ ఒక చిన్న రాజ్యంలో వాటికన్ సిటీ, దాంట్లో నుంచి పుట్టిన వాడే క్రీస్త విరోధి. ఈ క్రీస్త విరోధి రోమన్ క్యాథలిక్ సంఘానికి తలగా ఉండి దాన్ని పరిపాలన చేస్తున్న పోపు క్రీస్త విరోధి అనేది స్పష్టంగా గమనించుకోండి. దానికి అనుగుణంగా ఈరోజు ప్రొటెన్షన్స్లో ఉండి వానికి ఎవరెవరైతే చేతులు కలుపుతున్నారో వీళ్ళందరూ కూడా క్రీస్తు విరోధులే అని తెలుసుకొని మీ ఆత్మను రక్షించే జీవము కలిగిన దేవుని వాక్యానికి దాసులయ్యి వాక్యానుసారం నడుచుకోవడానికి ప్రయత్నించండి. రహస్య రాకడ అబద్ధము అనేది ఇదివరకు 4 వీడియోలు మనం గమనించాం. ముందు 5వ భాగంలో మనం ఏం గమనిద్దామంటే, ఇజ్రాయెల్తో క్రీస్తు విరోధి నిబంధన చేసుకుంటాడా అనేది మనము 5వ భాగములో గమనించడానికి ప్రయత్నిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మీకు తోడయుండి మిమ్మల్ని కాచి కాపాడునుగాక. యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామకే మహిమ కలుగునుగాక. ఆమేన్.